సినిమా మొదలుపెట్టినప్పటి నుంచే దర్శకుడు అనిల్ రావిపూడి రఫ్ ఆడిస్తాం, అదరగొడతామంటూ చెప్తూనే వస్తున్నారు. చెప్పినట్లే Mana Shankara Varaprasad సినిమాను ఈ సంక్రాంతికి తీసుకొచ్చేసి మంచి పాజిటివ్ టాక్ తోటి సినిమా దూసుకెళ్లేలా చేశారని చెప్పచ్చు. ప్రీమియర్స్ నుంచే ఈ సినిమాకు మంచి టాక్ వచ్చింది. కలెక్షన్స్ కూడా అలాగనే ఉన్నాయి. ప్రీమియర్స్తో కలుపుకొని ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా తొలి రోజు 84 కోట్ల రూపాయల గ్రాస్ వసూలు వచ్చినట్లు చిత్ర యూనిట్ అధికారికంగా వెల్లడించింది. ఈ మేరకు బ్లాక్ బస్టర్ మెగా హిట్ అంటూ చిత్ర యూనిట్ Chiranjeevi తో కూడిన న్యూ లుక్ను విడుదల చేసింది. ఈ సినిమాలో Chiranjeevi కి జోడీగా Nayanatara నటిస్తే మరో కీలక పాత్రలో Venkatesh నటించిన సంగతి తెలిసిందే. గత ఏడాది సంక్రాంతికి సంక్రాంతికి వస్తున్నాంతోటి సూపర్ డూపర్ హిట్ అందించిన దర్శకుడు అనిల్ రావిపూడి ఈ సంక్రాంతికి Chiranjeevi కి Mana Shankara Varaprasad మూవీతోటి మంచి హిట్ అందించారనే చెప్పాలి. చిత్ర యూనిట్ ఈ సినిమా ఫలితంపై మంచి ఖుషిగా ఉంది. అయితే ఇప్పుడు అందరి కళ్ళు థియేట్రికల్ రన్ పూర్తయ్యే నాటికి ఈ సినిమా మొత్తం మీద ఎంత మేర కలెక్షన్ సాధిస్తుంది అన్న దానిపైనే ఉందని చెప్పాలి. అదే సమయంలో ఈ సినిమా కలెక్షన్స్ బుధవారం నాడంటే జనవరి 14న విడుదల కాబోతున్న అనగనగా ఒకరాజుతో పాటు శర్వానంద్ సినిమా నారి నారి నడుమ మురారి సినిమా ఫలితాలపై కూడా ఆధారపడి ఉంటుందని టాలీవుడ్ వర్గాలు చెప్తున్నాయి. మొత్తానికి ఇప్పటివరకు వచ్చిన వాటిలో Chiranjeevi సినిమా ముందు వరుసలో ఉందనే చెప్పాలి.